Hey guys, welcome back to Anjan Shiva vlogs. Welcome back to one more vlog అండి. ఏంటి ఇక్కడ ఇంట్రడక్షన్లో మా హస్బెండ్ ఉన్నారు అనుకుంటున్నారా? ఇక్కడ మా హస్బెండ్ ఇంట్రడక్షన్ ఇస్తున్నారండి. నేను యాక్చువల్గా ఈ వ్లాగ్ను మా హస్బెండ్ చేశారు. సో ఈ వీడియోలో మోస్ట్లీ మీరు మా హస్బెండ్ వాయిసే వింటారు. మా హస్బెండ్ ఒక వ్లాగ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీరు చూసేయొచ్చు ఈ వ్లాగ్లో. ఈ వీడియోని మా హస్బెండ్ తీయడానికి మెయిన్ రీజన్ ఒకటి ఉందండి. అదేంటంటే ఈ వ్లాగ్ మా హస్బెండ్కి సంబంధించిన వ్లాగ్ అన్నమాట. అదేంటో మీరు ఇప్పటికే గెస్ చేసి ఉంటారు కదా. ఈ వీడియో స్పెషల్ ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ చూపించబోతున్నారు నాకు ఫస్ట్ టైం. నాతో పాటు మీకు కూడా వాళ్ళ ఆఫీస్ని చూపించాలని ఈ వ్లాగ్ని అయితే షూట్ చేశారు.
ఓకే, లిఫ్ట్ నుంచి అయితే బయటకు వచ్చేసాము మేము. సో వెళ్దాం పదండి. సో ఇదైతే మేము స్టే చేస్తున్న అపార్ట్మెంట్ ఇక్కడ మలేషియాలో. చాలా బ్లాక్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ ఈ అపార్ట్మెంట్ దగ్గర ఇండియన్ కల్చర్ ఉంటుంది, ఎందుకంటే most of the peoples from India, especially Telugu people ఎక్కువ ఉంటారు ఇక్కడ. సో ఇక్కడ చూశారు కదా, ఇది మెయిన్ గేటు, ఇది గేట్ ఏ అంటారు. అక్కడ మనకి యాక్సెస్ కార్డుతోనే మనం బయటకు వెళ్ళొచ్చు, లేదంటే వెళ్ళలేము. వెళ్ళలేమంటే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా కార్డ్స్ ఉంటాయి, ఎవరికన్నా మర్చిపోయినా వాళ్ళు తీస్తారు. చూద్దాం పదండి. ఇది ఉన్నాయి కదా, సో ఇక్కడ స్కాన్ చేయాలన్నమాట. ఇది నా వాలెట్లో యాక్సెస్ కార్డు ఉంది, స్కాన్ చేస్తున్నాను. సో ఓకే, ఇక్కడ చూశారు కదా, రెడ్ నుంచి గ్రీన్ అయిపోయింది. సో వెళ్ళిపోతున్నాం. అచ్చా పద. సో ఇదైతే మా మెయిన్ గేటు. ఇక్కడ బయట నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది మేము ఉంటున్న అపార్ట్మెంట్. సో ఇక్కడైతే కొన్ని చూసారు కదా, ఈ రోడ్లో ఎవ్రీ థర్స్డే ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. ఆ వీడియో కూడా మీకు సూన్ పోస్ట్ చేస్తాము. సో ఈ రోజు అయితే సాటర్డే, మేము బయటకు వెళ్తున్నాము. సో అందువల్ల ఇక్కడ మార్కెట్ లేదు, ఎక్కువ పార్కింగ్ చేసి ఉన్నాయి ఇక్కడ కార్లు. సో ఇదైతే బస్ స్టాప్కి వెళ్ళే రూటు. సో ఈరోజు బేసిక్గా మనం త్రీ థింగ్స్ని కవర్ చేయబోతున్నాము. సో ఏంటంటే నేను వర్క్ చేస్తున్న office Maybank and Petaling Street. Petaling Street అంటే చైనా మార్కెట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒకటి sky blue colour building back side. So అది మనకు వచ్చేసరికి వరల్డ్లోనే సెకండ్ లార్జెస్ట్ బిల్డింగ్. ఆ బిల్డింగ్ దగ్గరకు కూడా వెళ్ళబోతున్నాము. సో ఆ బిల్డింగ్ గురించి చెప్పాలంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో so Maybank management wants to move that building. చూసారు కదా, ఆ బిల్డింగ్ని కూడా ఈరోజు కవర్ చేద్దాము. సో ఇక్కడ చూసారు కదా బస్సులు ఎక్కువ ఇక్కడ ర్యాపిడ్ కేఎల్ బస్సులు ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్ళబోతుంది ఇలాంటి బస్సుల్లోనే, కాకపోతే ఇవి పెద్ద బస్సులు, డబుల్ డెక్కర్. మనం ఎక్కబోయే చిన్న బస్సు. ఓకే, ప్రజెంట్ అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఇది మేము వెయిట్ చేస్తున్న బస్ స్టాప్. సో ఈ బస్ స్టేషన్ పక్కనే ఇలా ఉంటుంది.
So guys, so so ఇది వచ్చేసరికి ర్యాపిడ్ కేఎల్ అని touch and go card. So మనం బస్ ఎక్కిన తర్వాత అయినా కానీ ట్రైన్ ఎక్కిన తర్వాత అయినా కానీ ఇక్కడ టికెట్స్ తీసుకోవడం అంటే ఉండదు, టికెట్స్ కౌంటర్ అలాంటివి ఏమి ఉండవు. సో ఇక్కడ ఈ కార్డు తీసుకోవాలి. ఈ కార్డు తీసుకున్న తర్వాత బస్సులో కానీ లేదనుకుంటే ట్రైన్కి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో కానీ స్కానర్స్ ఉంటాయి. ఆ స్కానర్ని స్కాన్ చేసినప్పుడు మనకి దీంట్లోంచి మనీ కట్ అవుతాయి. ఎప్పటికప్పుడు మనం రీఛార్జ్ చేసుకోవాలి. సో ఇదైతే నేను చూపిస్తాను. ఇదైతే కార్డు. ఈ కార్డుని ఎలా స్వైప్ చేయాలో నేను బస్సులో చూపిస్తాను. ఓకే, బస్సు అయితే ఎక్కేసాం. మీరు చూసారు కదా అక్కడ స్కానర్ స్కానర్ ఉంది కదా. ఇప్పుడు నేను అప్పుడే స్కాన్ చేశాను. సో ఆ స్కానర్లో మనకి మనీ డెబిట్ అవుతాయి. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు మనం బస్సులో ఉన్నాము. బయట వ్యూ కూడా భలే ఉంటుంది ఇక్కడ, చూశారు కదా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో మనమైతే బస్ దిగేసాం. ఇప్పుడు చూడండి అక్కడ స్కాన్ చేస్తున్నారు కదా, అలా స్కాన్ చేయాలి దిగేటప్పుడు. నేను స్కాన్ చేసి వచ్చేసాను. బస్ అయితే దిగేసాము. సో ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ చైనా స్ట్రీట్ అని చూపించాను కదా. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దిగేది కూడా చైనా స్ట్రీటే. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడిచి వెళ్ళాలి మా ఆఫీస్కి వెళ్ళాలంటే. సో ఎదురు కనిపిస్తుంది కదా, అదే మన పెట్లింగ్ స్ట్రీట్. చైనా ఐటమ్స్ ఉంటాయి ఎక్కువ. ఫస్ట్ అయితే మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళొద్దాము. సో తర్వాత ఈ స్ట్రీట్ దగ్గరికి వద్దాము. సో ఇలా వెళ్తే మా ఆఫీస్ బస్ దిగి అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. సో గైస్, మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా వరల్డ్ సెకండ్ లార్జెస్ట్ బిల్డింగ్ అని. సో ఇదే అది. ఫస్ట్ అయితే దుబాయ్లో ఉంది, దాని తర్వాత ఈ బిల్డింగే. అప్రాక్సిమేట్లీ వన్ ట్వంటీ ఫ్లోర్స్ ఉంటాయి ఇక్కడ. సో ఒక్కొక్కసారి అయితే ఆ పైన కనిపిస్తుంది కదా ఒక పోల్ లాగా, అదైతే మేఘాల్లో పోయినట్టు ఉంటుంది. సో అంత పెద్ద బిల్డింగ్ ఇది. సో ఇదైతే you know second largest building in the world. So మనమైతే మా ఆఫీస్ దగ్గరకు వచ్చేసాము. సో ఇది ఎలా ఉంటుంది. సో ఒక్కోసారి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ కూర్చోటానికి. సో హోమ్లెస్ పీపుల్స్ ఇక్కడ స్టే చేస్తారు. సో ప్రతి దేశంలో పేదవాళ్ళు ధనికులు ఉన్నట్టు ఈ దేశంలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. అక్కడ చూసారు కదా, హోమ్లెస్ పీపుల్స్ ఇక్కడ స్టే చేస్తుంటారు. వర్షం వల్ల అక్కడికి వెళ్ళారు. అక్కడ చూడండి, వర్షం ఉండటం వల్ల అక్కడికి వెళ్ళారు, అక్కడ ఉన్నారు. సో వీళ్ళందరూ హోమ్లెస్ పీపుల్స్. ఓకే, మనమైతే బిల్డింగ్ దగ్గరికి వచ్చేసాము, ఆఫీస్ దగ్గరికి. అక్కడ కనిపిస్తుంది కదా, సో ఇదే మా office. Come come come. So మా ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా బిల్డింగ్ చూపిస్తా చూడండి. సో అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది మా office. Yes, this is my office.
Okay, finally we reached to office. So ఇలా ఆఫీస్ రీచ్ అయిన తర్వాత ఇలా ఎస్కలేటర్ ఉంటుంది. ప్రజెంట్ ఈరోజు సాటర్డే కాబట్టి ఇది మూవ్ అవ్వట్లేదు. సో మేమైతే నడిచి వెళ్తున్నాం పైకి. సో లోపలికి అయితే వెళ్ళలేము, ఎందుకంటే ఈరోజు హాలిడే కదా, సాటర్డే. సో లాబీ దగ్గరికి అయితే వెళ్తాము, అక్కడ స్టార్ బక్స్ అవన్నీ ఉంటాయి, చూద్దాం. సో వచ్చేసాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎక్కువ స్టార్ బక్స్, ఇక్కడ టీ తాగుతాము ఎక్కువ. సో ఇవి ఏటీఎమ్స్, ఇది బ్యాంక్. సో నేను వెళ్ళేదైతే చూపిస్తాను ఈరోజు, నా మనకు తెలిసి అలౌ చేయరు. Okay, let's try to go inside. So అక్కడ కనిపిస్తున్నాయి కదా ఎంట్రన్స్ గేట్స్, అక్కడ నుంచి లోపలికి వెళ్తే లిఫ్ట్స్ ఉంటాయి. ఆ లిఫ్ట్ నుంచి నేను థర్టీ ఫ్లోర్లోకి వెళ్ళాలి. సో క్రిస్మస్ సెలబ్రేషన్స్ వాళ్ళు ఇలా పెట్టేశారు.
ఇది నేను malaysia వచ్చిన స్టార్టింగ్లో తీసిన వ్లాగ్ అండి. క్రిస్మస్ టైంలో టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఇంకప్పుడు పోస్ట్ చేయడానికి అయితే కుదరలేదు.
సో గైస్, ఇదైతే ఇన్సైడ్ నుంచి. సో ఇక్కడ నుంచి అయితే అక్కడ గేట్లు కనిపిస్తున్నాయి కదా, దాని నుంచి అటు లెఫ్ట్ లిఫ్ట్లోకి వెళ్ళి పైకి వెళ్తాం మేము రోజు. సో ఇది కొంచెం బయట, ఇది బయట సైడ్ ఇది క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్ సెలబ్రేషన్స్ పెట్టారు. క్రిస్మస్ ట్రీ అండ్ జింక.
ముందు ముందు రాబోయే వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ చూడబోతున్నారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe అండి. ఖచ్చితంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోస్ అయితే. ఇదండి ఈరోజు వీడియో అయితే. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.